నేనైతే దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక దోసకాయ ఉంది కదా, ఆ దోసకాయకి పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. దాంట్లో కావాల్సినవి ఒక స్పూను తాలింపు గింజలు, ఒక రెబ్బ కరివేపాకు తీసి ఇలా పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకున్న తర్వాత చాలా బాగుంటుందండి పచ్చడి అయితే మాత్రం. ఇప్పుడు దోసకాయ చెక్కు తీసుకొని మధ్యలో గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంత బాగుంటుందండి ఆ గుజ్జు అయితే వేసుకుంటే మాత్రం నీరు నీరుగా ఉంటుంది పచ్చడి అయితే. నేనైతే తీసేస్తాను, అంటే నేను చేసే విధానంలో చెప్తున్నానండి. ఒకసారి నేను చెప్పింది కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కో రకం చేస్తారు కదా, నేను అలా చేస్తాను. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకొని మిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి, ఎందుకంటే మిరపకాయలు బాగా దోరగా వేగుతాయండి సన్న సెగన. తర్వాత మనం తాలింపు గింజలు కరివేపాకు చెప్పాను కదా, అవి కూడా వాడుచుకోవాలండి మిరపకాయలతో పాటు. వాడుచుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని చాలా అసలు నేను నేను ఇంతకుముందు గుజ్జుతో సహా వేసేదాన్ని, బాగాలేదని చెప్పేసి ఇలా చేస్తున్నానండి. ఇప్పుడు మనం రోట్లో ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, వాడ్చుకున్న మిరపకాయలు. తర్వాత సరిపడా ఉప్పు, సరిపడా చింతపండు వేసుకొని బాగా మెత్తగా దంచుకొని అది బాగా మెదిగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా దంచుకోవాలండి. నా అవస్థ అంత ఇంత కాదండి, ఎందుకంటే నేనే ఫోన్ పట్టుకోవాలి, నేనే వీడియోలు తీసుకోవాలి. ఇప్పుడు ఆ దోసకాయ ముక్కలు ఇలా కచ్చాపచ్చా దంచుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ వేసి కచ్చాపచ్చా దంచుకోవాలండి. చిన్న పని కాదండి వీడియోలు తీయడం, ఏదైనా సరే పెట్టడం అంటే చాలా కష్టము. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కొంతమంది అంటారు ఇద్దరికి మొగుడు మొగుడుకో ఛానల్, పెళ్ళానికో ఛానల్ అంటారు. ఎందుకంటే వాళ్ళకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని బాండి పొయ్యి పెట్టుకొని దానికి కావాల్సిన ఒక రెబ్బ కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ తాలింపు గింజలేనండి. దీంట్లో ఎర్రగడ్డ అయితే వేయకూడదండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే మాత్రం. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి బాగా పెద్ద మంట మీద బాగా కలిదిప్పేసేయాలండి, ఎందుకంటే కొంచెం పచ్చి ఉంటుంది కదా, అందుకోసం బాగా కలిదిప్పేసేసి అన్నీ సరిపోయినాయండి. మనం జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేసుకోవడమే, చాలా బాగుంటుందండి. ఇవి నేను చేసిన విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.